మనోజ్ ఎంతో వేగంగా పరిగెడుతూ ఉంటాడు. ఎవరో తనని వెంబడిస్తున్నట్టు. తనకొక పాత బంగళా కనిపిస్తుంది. మనోజ్ అందులోకి వెళ్ళిపోతాడు. ఆ బంగళాలో ఒక ముసలావిడ నివసిస్తుంది.
తప్పించుకున్నాను. ఇవాళ దొరికిపోయుంటే చాలా నష్టం జరిగిపోయుండేది.
ఎంతకాలం ఇలా పారిపోతావు? పారిపోయి నువ్వు ఎక్కడి వరకు వెళ్తావు? ఇవాళ కాకపోతే రేపైనా దీనికి నువ్వు జరిమానా భర్తీ చెయ్యాల్సిందే. ఎంతకాలం ఇలా దొంగతనం చేస్తూ ఉంటావు చెప్పు? ఆ ముసలావిడకి అర్థమవుతుంది మనోజ్ ఒక దొంగ అని. ముసలావిడ అతన్ని అడుగుతుంది, ఎందుకు దొంగతనం చేస్తున్నావు? దొంగతనానికి ఏంటి కారణం? స్వార్థమా లేక నిస్సహాయత?
స్వార్థం కారణంగా నేను దొంగతనం చేయడం లేదు. ఇది నా నిస్సహాయత. నా 10 సంవత్సరాల కూతురు ఆరోగ్యం ఏమాత్రం బాగాలేదు. ఊళ్ళో మందులు చాలా తక్కువ ధరకు అమ్ముతున్నారు. అందుకే నా దగ్గర వేరే దారే లేదు, దొంగతనం చేయడం తప్ప. అమ్మా, నా కూతురు శివాని తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. తన కోసం నేనేమైనా చేస్తాను.
నేను చాలా బాగా మ్యాగీ తయారు చేస్తాను. నీకు ఆకలిగా ఉండుంటుంది కదా?
అవును, నాకు చాలా ఆకలిగా ఉంది.
ఆ ముసలావిడ మనోజ్కి తన చేతులతో మ్యాగీ తయారు చేసి ఇస్తుంది. తను ముందేం చేసేవాడో దాని గురించి అడుగుతుంది.
ముందు నేను ఊర్లో మిల్క్ షేక్ అమ్మేవాణ్ణి. కానీ ఆ వ్యాపారం కూడా మూతపడిపోయింది. అందుకే నా కూతురు కోసం నేను దొంగతనం చేస్తున్నాను.
ముసలావిడ అతనితో ఇలా అంటుంది, నేను నీకు సాయం చేస్తాను, కానీ నువ్వు దొంగతనాలు మానేయాలి. ఎవరెవరి దగ్గరైతే డబ్బులు దొంగిలించావో వాళ్ళకి నువ్వు డబ్బులు తిరిగివ్వాలి.
అమ్మగారు, నాకు సాయం చేయండి. నేను మీకు ఎంతో రుణపడి ఉంటాను.
నువ్వు నీ పనిని ఎడం చేత్తో చేస్తావా లేక కుడి చేత్తో చేస్తావా?
అది నేను నా పనిని కుడి చేత్తోనే చేస్తాను.
అయితే సరే. ముసలావిడ ఆ చెంచాని మనోజ్కి ఇస్తుంది. అది మామూలు చెంచా కాదు, అది మాయా చెంచా. ఇదొక మాయా చెంచా. ఇవాల్టి నుంచి నువ్వు కొత్త పనిని మొదలుపెట్టు. మా ఇంటి నుంచి మ్యాగీ తీసుకువెళ్ళు. మ్యాగీ మిల్క్ షేక్ని తయారు చేయటం మొదలుపెట్టు. గుర్తుపెట్టుకో, ఈ చెంచాని ఎప్పుడూ నువ్వు నీ కుడి చేతితోనే ఉపయోగించాలి.
అలాగే, మీకు చాలా చాలా ధన్యవాదాలమ్మా.
మనోజ్ చెంచాని కొంత మ్యాగీని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంట్లో తన కూతురు శివాని అనారోగ్యంతో ఉంటుంది. శివానీని చూసి మనోజ్ తనతో ఇలా అంటాడు.
నీకిక కంగారు పడాల్సిన పనే లేదు. మీ నాన్న అంతా చూసుకుంటాడు.
నాన్నా, నాకసలేమయ్యింది? నేనెందుకు కోలుకోవడం లేదు?
నువ్వు త్వరలోనే కోలుకుంటావమ్మా. నేను రేపటి నుంచి మ్యాగీ అమ్మటం మొదలు పెడతాను.
కానీ నాన్నా, మీకు మ్యాగీ తయారు చేయటం వచ్చా?
లేదమ్మా, అది నేను రేపే వెళ్ళి తెలుసుకోవాలి. ఒక ముసలావిడ నాకు మ్యాగీ మిల్క్ షేక్ అమ్మమని చెప్పింది. రేపటి నుంచి నేను మ్యాగీ మిల్క్ షేక్ అమ్మటం మొదలు పెట్టాలి.
మరుసటి రోజు మనోజ్ తన బండి దగ్గరికి చేరుకుంటాడు. ఆ ముసలావిడ ఇచ్చిన చెంచాతో మ్యాగీని కలపటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే తను మ్యాగీ మిల్క్ షేక్ని తయారు చేస్తాడో అప్పుడు అటువైపు నుంచి ఒక వ్యక్తి వెళ్తూ ఉంటాడు.
మళ్ళీ మిల్క్ షేక్ అమ్మడం మొదలు పెట్టావా? మిల్క్ షేక్ ఈ ఊర్లో అమ్ముడు పోదు కదా, ఎందుకు మళ్ళీ ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టావు? ఇది మామూలు మిల్క్ షేక్ కాదు, ఇది Maggi milk shake. Maggi milk షేకా? ఏది, నేను రుచి చూస్తాను. నువ్వు ఆ మిల్క్ షేక్ని ఎలా తయారు చేస్తావో నేను చూస్తాను. ఇప్పుడే ఇస్తాను.
మనోజ్ ఆ వ్యక్తికి మ్యాగీ మిల్క్ షేక్ ఒక ప్లేట్ ఇస్తాడు. ఆ వ్యక్తి ఎప్పుడైతే దాన్ని తింటాడో అప్పుడు తన నోటి నుంచి వచ్చిన మొదటి మాట,
భలే మనోజ్, భలే, ఇది చాలా రుచిగా ఉంది. ఇది తిన్నాక చాలా హాయిగా అనిపించింది. ఏది, నాకు మరో ప్లేట్ కూడా ఇవ్వు. అలాగే, ఇప్పుడే ఇస్తాను.
నెమ్మది నెమ్మదిగా మనోజ్ మ్యాగీ మిల్క్ షేక్ చాలా చక్కగా అమ్ముడుపోతుంది. మనోజ్ అందరి దగ్గర దొంగిలించిన డబ్బులు తిరిగిచ్చేస్తాడు. సర్పంచ్ డబ్బులను తిరిగివ్వడం ఒక్కటే మిగిలుంది. మనోజ్ సర్పంచ్ ఇంటికి వెళ్లి ఇలా అంటాడు.
సేటు గారు, నన్ను క్షమించండి. నేను మీ దగ్గర నుంచి చాలా రోజుల క్రితం కొంత డబ్బును దొంగిలించాను. నేను మీకు ఆ డబ్బు తిరిగి ఇవ్వడానికి వచ్చాను. అంతేకాదు, దుకాణంలో మ్యాగీ మిల్క్ షేక్ కూడా తీసుకొచ్చాను. సరిపోయింది. నా ఇంట్లో నువ్వైతే డబ్బు దొంగిలించావు, ఆ విషయం నాకు తెలియనే లేదు. నా దగ్గర డబ్బు చాలా ఉంది, అందుకని నేను మర్చిపోతుంటాను. కానీ నువ్వు నా ఇంట్లో నుంచి డబ్బు దొంగిలించావు. నేను నిన్ను ఊరికనే వదిలిపెట్టను. దానికి రెండింతల డబ్బులు నువ్వు నాకు ఇవ్వాల్సి ఉంటుంది. నేను మీకు రెండింతల డబ్బులే తీసుకొచ్చాను. ఎవరెవరి దగ్గరైతే నేను డబ్బులు దొంగిలించానో వాళ్ళందరికీ నేను రెండింతల డబ్బులు కలిపే ఇస్తున్నాను. అంతేకాదు, నా మ్యాగీ మిల్క్ షేక్ కూడా.
మనోజ్ సేటుకి డబ్బులు తిరిగిస్తాడు. అతను ఆశ్చర్యానికి గురవుతాడు. అసలు మనోజ్ దగ్గర అంత డబ్బు ఎలా వచ్చింది అని. దొంగిలించిన డబ్బుకి రెండింతలు ఎలా తిరిగిస్తున్నాడు అనుకుంటాడు. సేటు తన చెంచా గుల్లుని పిలుస్తాడు.
ఏ గుల్లు, ఈ ఊరి దొంగ మనోజ్ ఉన్నట్టుండి ఇంత ధనవంతుడు ఎలా అయిపోయాడు? అసలు తను ఎవరింట్లో కన్నం వేశాడు? కన్నం కాదు, వ్యాపారం పెట్టాడు మనోజ్. మ్యాగీ మిల్క్ షేక్ ఊరంతా కూడా ప్రసిద్ధి చెందింది. నేను విన్నాను, తన మ్యాగీ మిల్క్ షేక్ తినగానే మనసులో చాలా ప్రశాంతత కనిపిస్తుందట. అలాగా? ఏది, నేను కూడా చూస్తాను ఈ మ్యాగీ మిల్క్ షేక్ని.
సేటు మ్యాగీ మిల్క్ షేక్ని రుచి చూస్తాడు.
భలే, ఎంతో రుచికరంగా ఉంది ఈ మ్యాగీ మిల్క్ షేక్. ఇప్పుడు అర్థమైంది ఎందుకు ఆ మనోజ్ దగ్గర ఇంత ఎక్కువ డబ్బు ఉంది అని. అయ్యగారు, అయితే ఇంకా మీరేం ఆలోచిస్తున్నారు? ఏదో ఒక రహస్యం తప్పకుండా ఉండే ఉంటుంది తను ఇంత మంచి మ్యాగీ మిల్క్ షేక్ను తయారు చేయడానికి. వెళ్ళు గుల్లు, వెళ్ళి చూసిరా ఏంటి విషయమని.
గుల్లు మరుసటి రోజు మనోజ్ దుకాణానికి వెళ్తాడు. మ్యాగీ మిల్క్ షేక్ని తనసలు ఎలా తయారు చేస్తున్నాడో చూడ్డానికి. వెళ్ళగానే తను మనోజ్తో ఇలా అంటాడు.
అరే మనోజ్, ఇవ్వు, నాకు కూడా ఒక ప్లేట్ మ్యాగీ మిల్క్ షేక్ ఇవ్వు. అలాగే గుల్లు, ఇప్పుడే ఇస్తాను.
మనోజ్ గుల్లుకి ఒక ప్లేట్ మ్యాగీ మిల్క్ షేక్ ఇస్తాడు. మిల్క్ షేక్ తినగానే గుల్లు మనోజ్ని ప్రశ్నిస్తాడు.
అరే మనోజ్, ఒక విషయం చెప్పు. నువ్వు ఇంత రుచికరమైన మ్యాగీ మిల్క్ షేక్ను తయారు చేసావు కదా, దాని రహస్యం ఏమిటి? దాని రహస్యం ఈ చెంచా. ఇది మాయా చెంచా. దీనితో ఏ వంటకమైనా చాలా రుచికరంగా తయారవుతుంది. ఈ చెంచాల ఏమన్నా అంతగా?
మనోజ్ గుల్లుకి తన కూతురు దగ్గర్నుంచి ముసలావిడ వరకు జరిగిందంతా చెప్తాడు. గులు అన్ని విషయాలు విని వెళ్ళి సేటుగారికి చెప్తాడు.
ఓహో, అయితే ఇదన్నమాట విషయం. గులు, నాకు ఆ చెంచా కావాలి. నేనే స్వయంగా ఆ మ్యాగీ మిల్క్ షేక్ అమ్మడం మొదలు పెడతాను. అయితే అయ్యగారు, మీరు ఏం ఆలోచించారు? మనం తన దుకాణానికి వెళ్ళి తన దగ్గర నుంచి చెంచాన్ని దొంగిలించాలి. దొంగ దగ్గరే దొంగతనమా? <laughs> అయ్యగారు, మీరు పెద్ద దొంగ అయిపోయారు. నోర్మోయ్, రాత్రి కాగానే నాతో పాటు పద.
రాత్రి కాగానే సేటు ఇంకా గులు ఇద్దరూ కలిసి మనోజ్ దుకాణానికి వెళ్తారు. ఆ చెంచాని వెతకటం మొదలు పెడతారు. అప్పుడే గులుకి ఆ చెంచా కనిపిస్తుంది.
అయ్యగారు చూడండి, ఆ మాయా చెంచా ఇక్కడే ఉంది. అయితే ఇంకా ఏంటి చూస్తున్నావు మొద్దు, దాన్ని తీసుకురా.
మరుసటి రోజు ఉదయం మనోజ్ తన దుకాణానికి వెళ్తాడు. తను చూసేసరికి అక్కడ తన చెంచా కనిపించదు. తను అన్ని చోట్లా తన చెంచా కోసం వెతుకుతాడు. కాని తనకా చెంచా ఎక్కడా కనిపించలేదు. మొదటిసారి తన కూతురు తనతో పాటు దుకాణం వరకు వచ్చింది.
అమ్మా, నేను ఇక్కడే ఆ చెంచాని పెట్టాను.
కానీ నాకు ఆ చెంచా ఎక్కడా కనిపించడం లేదు.
ఏం పర్వాలేదు నాన్నా, ఇప్పుడు నాకు బానే ఉంది కదా పూర్తిగా. ఇవాల్టి నుంచి మనమిద్దరం కలిసి చాలా కష్టపడి సంపాదిద్దాము.
భగవంతుడు ఇచ్చాడు, తీసుకున్నాడు, అంతా భగవంతుని దయ.
మరొకవైపు సేటు ఇంకా గులు ఇద్దరూ కలిసి సొంతంగా మ్యాగీ మిల్క్ షేక్ దుకాణాన్ని పెడతారు. వీళ్లల్లో ఒక తేడా ఉంది. సేటు ఇంకా గులు ఇద్దరూ కూడా ఎడం చేతులతో పనిచేస్తారు. ముసలావిడ చెంచా ఇచ్చేటప్పుడు మనోజ్తో, నువ్వు కుడి చేత్తో పనిచేయటం మంచిదయ్యింది, ఎందుకంటే ఎడమ చేత్తో పనిచేస్తే ఈ చెంచా తిరకాసుగా పనిచేస్తుంది. ఒక ఆవిడ అటువైపు నుంచి వెళ్తూ ఉంటుంది. ఆవిడ సేటు చేసే మ్యాగీ మిల్క్ షేక్ని చూసి అక్కడే ఆగుతుంది. అరే సేటుగారు, మీరు కూడా మ్యాగీ మిల్క్ షేక్ అమ్మటం మొదలుపెట్టారా?
అవును, ఊరంతట్లోకి అన్నిటికంటే మంచి మ్యాగీ మిల్క్ షేక్ని నేనే తయారు చేసి అమ్ముతున్నాను. ఆ మనోజ్ కంటే మంచిది.
ఒకవేళ అదే నిజమైతే నాకు కూడా ఇవ్వండి మ్యాగీ మిల్క్ షేక్.
ఇప్పుడే ఇస్తా ఉండు. ఏ గుల్లు, ఒక ప్లేట్ వేడి వేడి మ్యాగీ మిల్క్ షేక్ ఇవ్వు. అలాగే అయ్యగారు.
గులు ఒక ప్లేట్ మ్యాగీ మిల్క్ షేక్ తీసి కస్టమర్కి ఇస్తాడు. చూడటానికైతే చాలా రుచికరంగా ఉందనిపిస్తోంది. ఎప్పుడైతే ఆవిడ ఒక చెంచా మ్యాగీ మిల్క్ షేక్ని తింటుందో అప్పుడు తన కడుపులో నొప్పి మొదలవుతుంది. ఛీ, ఏంటిది నాకు ఇలా ఇచ్చారు? ఇంత చండాలంగా ఉన్నది. నేనింతకు ముందు ఎప్పుడు కూడా నా జీవితంలోనే తినలేదు. యాక్! మీరు సేట్ అయ్యుండి కూడా మీ కస్టమర్లకి ఇంత దారుణమైన ఆహారాన్నిస్తారా?
ఏంటి గుల్లు, నాకు కాస్త రుచి చూపించు.
అది తినగానే గుల్లుతో ఇలా అంటాడు.
ఛా, నువ్వు తయారు చేసిన తర్వాత రుచి చూడలేదా?
ఇదంతా జరుగుతున్నప్పుడు అక్కడికి సర్పంచ్ ఇంకా మనోజ్ వస్తారు. వాళ్ళు సేటుతో ఇలా అంటారు.
సేటు, ఏ చెంచానైతే నువ్వు ఉపయోగిస్తున్నావో ఆ చెంచా మనోజ్ది. తనకు తన చెంచాన్ని తిరిగిచ్చాయి. లేదు సర్పంచ్ గారు, మీకు తెలుసు కదా ఈ మనోజ్ దొంగతనాలు చేస్తుండేవాడని. తను ఈ చెంచాని కూడా నా దగ్గర నుంచి దొంగిలించాడు. నేను నా వస్తువుని తిరిగి తీసుకున్నానంతే. అబద్ధం, ఇదంతా అబద్ధం. ఎందుకంటే ఈ చెంచా మా పూర్వీకులది. దానిని మా అమ్మ మనోజ్కిచ్చింది.
ఆ ముసలావిడ సర్పంచ్ గారి తల్లి. రాత్రి సమయంలో సర్పంచ్ ఊరి పని మీద లేటుగా ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆయన సేటు ఇంకా గుల్లుని మనోజ్ దుకాణం నుండి బయటికి వెళ్లటం చూస్తారు.
నేనేం చేయలేదు సర్పంచ్ గారు, నేను ఇదంతా సేటు చెప్పడం వల్లే చేశాను. నన్ను క్షమించండి సర్పంచ్ గారు. ఇప్పటికిప్పుడే మీరిద్దరూ ఊరి నుండి బయటికి వెళ్ళిపోండి.
సేటు ఇంకా గుల్లు ఇద్దరినీ సర్పంచ్ ఊరి నుండి బహిష్కరిస్తారు. ఇక మనోజ్ దగ్గరికి తన చెంచా తిరిగి వస్తుంది.